నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం.
కూడా మన ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మన చిన్నారులు వారిని సాదరంగా వాళ్ళ సౌండ్ పెట్టండి, సౌండ్ పెంచండి. సహృదయంతో చక్కగా తీసుకొస్తున్నారు. వారి యొక్క కళను ప్రదర్శిస్తూ ఈ కార్యక్రమానికి పూర్వ విద్యార్థులతో ఈ వేదిక నిండిపోయిన అందరూ కూడా ఆసీనులైతే ఈ కార్యక్రమాన్ని మన స్వాగతం సాంగ్తో స్టార్ట్ చేద్దాం.
వేదనగా పలికెను పదము పరేశ, నీలకంధరా జాలి పొందరా, కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా, మొరవిని బదులిడరా. నగజా మనోజ జగదీశ్వరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ ఆకాశలింగమై ఆవహించరా, ఢమఢమఢమని డమరుక ధ్వని సలిపి జడతని వదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా.
పార్వతీ పతయే. ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోడబట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంచాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోడబట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంచాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పరపరగొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబాన కోలెను కట్టిన వారికి సుట్టానివే, తడిపట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కు నీవే. యములాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే.
కోరితే కొడుకులనిచ్చి, అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎన్ని కొండలు ఏలేటోడా, అట్టబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కష్టాన ధరలని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
ఓం శివాయ. ఓం నమః శివాయ.
స్వామి, స్వామి, మీరే కాపాడాలి స్వామి, స్వామి.
ఏమైంది నాయనా?
ఏంటో స్వామి, ప్రశాంతత లేదు. ఈ ప్రపంచంలో ఉన్న బాధలు కష్టాలన్నీ నేనే అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంది.
ఎందుకు నాయనా, ఏమైంది?
ఈ ప్రపంచమంతా కుళ్ళు కుతంత్రాలతో, మానవత్వం లేకుండా ప్రజలంతా మారిపోయారు. కొత్త రోగాలతో ప్రపంచం అలలాడిపోతుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. మీరే ఏదైనా పరిష్కారం చూపించాలి స్వామి.
నేను నీకు ఒకటి చెప్తాను. అది నువ్వు చేయగలిగితే సకల పాపాలు పోయి ప్రశాంతతమైన జీవితాన్ని పొందుతావు. ఆ శివుని అనుగ్రహం కూడా నీ మీద ఉంటుంది నాయన.
అదేంటో చెప్పండి స్వామి. ఎంత కష్టమైనా సరే నేను అనుసరిస్తాను.
దేవతలు రాక్షసులు సాగర మథనం చేస్తున్నప్పుడు ఆ సముద్ర గర్భం నుంచి అమృతం విషం ఉద్భవించి అప్పుడు సాక్షాత్తు ఆ పరమశివుడే ఆ విషాన్ని కంఠాన్న ఉంచాడు. అమృతాన్ని దేవతలకు పంచాడు. అప్పుడు ఆ అమృతపు చుక్కలు ఈ భూమి మీద 4 ప్రదేశాలలో పడినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఆ నదుల్లో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగి పునీతులవుతారు.
అది ఏంటో చెప్పండి స్వామి. ఎంత కష్టమైనా సరే నేను అనుసరిస్తాను.
చెప్తాను నాయన. ముందుగా ప్రయాగ్రాజ్, రెండవది హరిద్వార్, మూడవది ఉజ్జయిని, నాలుగవది నాసిక్. ఈ 4 చోట్ల స్థానం అనుసరిస్తే సకల పాపాలు తొలగి పునీతులవుతారు. దీనిని 850 సంవత్సరాల క్రితం ఆదిశంకరాచార్యులు వారు ప్రారంభించారు. దీనిని కుంభమేళ అని పిలువబడుతుంది. 4 సంవత్సరాలకి ఒకసారి వచ్చేదానిని కుంభమేళ, 6 సంవత్సరాలకి ఒకసారి వచ్చేదాన్ని అర్ధ కుంభమేళ, 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చేదాన్ని పూర్ణ కుంభమేళ, అలాగే 144 ఏళ్లకు ఒక్కసారి వచ్చే ఈ కుంభమేళని మహాకుంభమేళ అని పరిగణిస్తారు. ఇప్పుడు జరిగేది ఈ మహాకుంభమేళ. ఈ కుంభమేళలో ప్రతి ఒక్కరూ తమ పాపాలని వదిలి పునీతులవుతారని ఆ పరమశివుడు ఇచ్చిన అనుగ్రహం.
ఓం నమః శివాయ.
ఢమ ఢమ ఢమ్మదరగొట్టు ఢమరుకాన్ని దంచి కొట్టు అట్ట దిక్కుల దిరటట్టు తాండవేశ్వరా. భం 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 మొదలు పెట్టు అమృతాన్ని పంచి పెట్టు గుండె వెండి కొండ ఏటు కుండలేశ్వరా. జై శంకర జయ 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 శంకర, నిప్పు కన్ను ఇప్పి జనం తప్పును కాల్చెయ్యరా. జై శంకర శివ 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 శంకర, త్రిశూలం తిప్పి చూపి మంచి దారి నడపరా. తప్పు చేస్తే బ్రహ్మతలనే తుంచినావురా, వేడుకుంటే విషాన్నైన మింగినావురా. ఆది పరాశక్తి నిన్ను కోరుకుందిరా, సృష్టిలోన మొదటి ప్రేమ కథే నీదిరా. రారా శివరాత్రి సుందరా, మా రాత మార్చి ఉద్ధరించరా. అనంతమైన నీ ప్రేమలో రవంత మాకు ఇస్తే భూమి స్వర్గమౌనురా.
ఆది ప్రేమిక నీకు పోలిక లేదు లేదిక జగాన. భక్త కోటికి ఉన్న కోరిక
మీ గ్రూప్ సభ్యులందరికీ సౌండ్ పెట్టండి, సౌండ్ పెంచండి.